హాయ్ అండి. హాయ్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే egg తో స్పెషల్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు తిన్నారంటే మీరే అంటారు చాలా మంచి రెసిపీ చూపించారు అని. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. బాండి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది పచ్చి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అవి వేసుకుంటున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది ఆనియన్స్ అలాగే మసాలా దినుసులు కలిపి చేసిన పేస్ట్ అండి. మసాలా దినుసులు అంటే లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, ఇంకా మొగ్గ అంటారు కదా, అనాస మొగ్గ, ఆ పువ్వు, అవి వేసి చేసిన పేస్ట్ అనమాట. అది కూడా వేసేస్తున్నాను. బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ మసాలా బాగా వేగింది కదండి. ఈ ఉల్లిపాయ మసాలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది కదండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం. ఇప్పుడు టమాటా పేస్ట్ అండి. రెండు టమాటాలు తీసుకున్నాను. రెండు టమాటాలను కూడా పేస్ట్ చేసుకుని ఇందులో వేసేసుకోవడమే. బాగా మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం ఏం చేసుకోవాలంటే మూడు గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం తురుమైనా తురుముకోవచ్చు, అది తురుముకునేది ఉంటే. ఇప్పుడు నా దగ్గర తురుముకునేది ఎక్కడ పెట్టేసాను నాకు అంత ఐడియా లేదు. అందుకని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేస్తాను. ఇది వేగేలోపు చేసేద్దాం. ఇప్పుడు ఇది మగ్గుతుంది కదండి. టమాటా ప్యూరీ అనేది అంటే పేస్ట్ అనేది వేసిన తర్వాత ఇది మగ్గుతుంది కదా. ఇది మగ్గేలోపు మనం ఏం చేద్దామంటే సాల్ట్ రుచికి సరిపడా, అంటే కూరకు సరిపడా వేసేసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకుంటే సరిపడా. తర్వాత కొంచెం చిటికెడు పసుపు, తర్వాత కొంచెం కారం. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అవి వేసాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, కారం. నెక్స్ట్ గరం మసాలా పొడి నేను ఇది వేస్తున్నాను. గరం మసాలా పొడి మీరు ఇంట్లో తయారు చేసింది కూడా వేసుకో, అదే అదే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇప్పుడు అది అయిపోయింది, అది కూడా చూపిస్తానండి. గరం మసాలా పొడి కూడా నేను ఇంట్లో తయారు చేసింది చాలా బాగుంది అన్నారు, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు దీన్ని ఇలా బాగా మగ్గిచ్చేసుకోవాలి. అలాగే ఇందాక చూపించాను కదండి, కొంచెం పల్స్ ఇచ్చి ఇలా తిప్పుకోవాలన్నమాట. కొంచెం పల్స్ ఇచ్చి ఇలా తిప్పుకుంటే ఇది ఇలాగా అవుతుంది. తురుముకో తురిమి ఓపుకుంటే తురుముకోవచ్చు కూడా, అలాగ చేసుకోవచ్చు, ఇలాగ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ క్లీన్ చేయడం కూడా ఒక చిట్కా చెప్తానండి. ఏం లేదు, ఇదంతా వేసేసిన తర్వాత ఇది క్లీన్ చేయడానికి విమ్ లిక్విడ్ కా విమ్ లిక్విడ్ అలాగే సాల్ట్ కానీ రాళ్ళు ఉప్పు కానీ రెండు వేసేసి ఒకసారి పల్సిచ్చి తిప్పేసుకుని క్లీన్ చేసుకున్నామంటే శుభ్రంగా క్లీన్ అయిపోద్ది, ఏ నీచు వాసన రాకుండా. ఇది ఒక టిప్ అండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇది మేము సెకండ్ టైం చేయడం ఇది రెసిపీ చాలా బాగుంది అన్నారు, అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి నూట ఎనభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇంత తక్కువ టైంలో నూట ఎనభై మంది సబ్స్క్రైబర్స్ రావడం అంటే మామూలు విషయం కాదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నాకు ఇలాగే ఆశీర్వాదాలు ఇవ్వాలని అనుకుంటున్నాను. Thanks. పేరు పేరున సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి అండి. Thank you so much. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ కచ్చాపచ్చగా రుబ్బుకున్న ఇది వేసేసుకుందాము. ఎగ్ మూడు ఎగ్గులండి ఇది. దీన్ని బాగా కలిపేసుకోవాలి ఇందులో వేసి. బాగా కలుపుకున్న తర్వాత ఏం వేసుకోవాలో చూద్దాం. కర్రీ చూడండి, కలర్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా బాగుంది కదండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను. ఇదైతే మాత్రం చాలా బాగుంది. నా వీడియోలో ఇంకొకటి ఏం నచ్చింది అని చెప్పారంటే చాలామంది చెప్పారండి, మీ వీడియోల్లో సుత్తి లేకుండా డైరెక్ట్గా వంటలోకి వెళ్ళిపోతారు మీరు, అది చాలా బాగా నచ్చింది అని నాకు నాకే కలిసి చాలామంది చెప్పారు. అది మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఇందులో కొంచెం సుత్తి చెప్తున్నాను, నేనేమనుకోవద్దు, అంటే డప్పు కొట్టుకుంటుంది అది ఇది అని అనొద్దు. ఇది నాకు చెప్పాలనిపించింది, నాకు చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది అనమాట ఆ మాట, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇది మగ్గుతుంది కదండి, ఇది మగ్గేలోపు చెప్దామని చెప్పేసి చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదండి. ఇది మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలండి. ఇది వాటర్ వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, రెండు మేమిద్దరం ఉన్నామండి, ఇద్దరికి చేస్తున్నాను, రెండు ఎగ్గులు తీసుకోవాలి. రెండు ఎగ్గులు తీసుకొని ఇలా వేసుకోవాలి.
ఇలా వేసుకుని దీన్ని కదపకుండా ఉంచాలండి, అస్సలు కదపకూడదు. అందుకే గరిటె కూడా తీసాను. కదపకుండా ఇలాగా ఒక టూ మినిట్స్ మనం ఇలాగ మూత పెట్టేసి ఉంచేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవడమే.